ప్రేస్ the lord అండి అందరికీ. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దేవుని సేవ మనం జరిగించాలి, దేవుని పరిచర్య చేయాలి అనే ఆశ కలిగి మనం ఉన్నప్పుడు మన దగ్గర ఏమీ లేకపోయినా, మనం శూన్యంగా ఉన్న దేవుడు మన కొరకు స్టాండ్స్ తీసుకొని సమస్తము మనకి సమకూడి జరిగిస్తాడు అని లేఖనం సెలవిచ్చినట్లుగా అలాగే చేస్తాడండి. ఎగ్జాంపుల్గా నేనే సోషల్ మీడియాలో సువార్త ప్రకటిద్దాము, వాక్యాన్ని పంచుకుందామని ఆశ కలిగి ఉన్నప్పుడు నాకు ఫిఫ్టీ టు హండ్రెడ్ ఫాలోవర్స్ కూడా ఉండేవారు కాదు, సబ్స్క్రైబర్స్ కూడా ఉండేవారు కాదు. కానీ నేను ఒకటే ప్రార్థన చేసేదాన్ని, ప్రభువా పది మంది అయినా నీ మాట వినకపోతారా, నీ మార్గంలో నడవకపోతారా, నా వీడియో చూడకపోతారా అనే ఆశ కలిగి ఉండేదాన్ని. ఫోన్ కూడా కొన్ని ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక డొక్కు ఫోన్, ఒక వీడియో తీసానంటే మరొక వీడియో డిలీట్ చేయాలి, లేకపోతే ఫోన్ హ్యాంగ్ అయిపోద్ది. నాకు ఎడిటింగ్లు రావు, ఏం రావు అసలు నాకు. కానీ ప్రార్థన చేసేదాన్ని. ప్రతి వీడియోలో గమనించండి, దేవుని మాట తప్ప ఏ ఎడిటింగ్లు, స్క్రోల్ అవ్వడాలు అవి ఏమీ నాకు రావు. కానీ నా వీడియోస్ ఇప్పుడు కొన్ని వేల మంది చూస్తున్నారు. వన్ మంత్లో అప్రాక్సిమేట్గా నలభై వేల మంది సబ్స్క్రైబర్లు. అంత దేవుని కార్యం, నాలో ఏం లేదు. అసలు నేను మాట్లాడగలనో లేదో కూడా నాకు తెలియదు. అంత భయస్తురాలను. కానీ దేవుడు నాకు అంత ధైర్యం ఇచ్చి ఆత్మ ద్వారా నన్ను ప్రేరేపించి ప్రజలతో ఏం పంచుకోమంటే నేను అది పంచుకుంటున్నాను. అయితే అయితే నేను సువార్త ప్రకటిస్తున్నానని చాలామంది హైందవ్యులు చాలా బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. ఒక ఆడపిల్లకి పెట్టాల్సిన కామెంట్స్ కాదవి. కొంతమంది ఫోన్లు చేసి బెదిరించారు. ఏదేమైనా కూడా నేను సువార్త ప్రకటించడం ఆపలేదు, దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఆపలేదు.